జీవాల పెంపకదారులకు నమస్కారం. నేను Dr.Nagendrababu. గొర్రెలు మరియు మేకలకు వర్షాకాలంలో దోమల బెడద అధికంగా ఉన్నప్పుడు, ముఖ్యంగా ఆగస్టు నుంచి డిసెంబర్ మాసం వరకు వచ్చే అతి ముఖ్యమైన వైరల్ వ్యాధి ఈ blue tongue వ్యాధి లేదా మూతివాపు వ్యాధి అని కూడా అంటారు. ఈ వ్యాధి రాకుండా మనం రైతులు ఖచ్చితంగా జీవాలకు blue tongue వ్యాక్సినేషన్ని రక్షా బ్లూని వేయించాల్సి ఉంటుంది. ఇది hundred M L vial fifty dose ఉంటుంది. దీనిని టూ పాయింట్స్ అంటే రెండు ఎంఎల్ని చర్మం కింద వేయాల్సి ఉంటుంది. ఈ వ్యాధి కనుక సోకినట్లయితే రైతులు గాలికుంటు వ్యాధి వచ్చిందా లేదా blue tongue వ్యాధి వచ్చిందా అనే డిఫరెన్షియేషన్ని చేయలేకపోతున్నారు. సో ముఖ్యంగా మనం ఈ రెండింటి మధ్య తేడాలు చూసినట్లయితే blue tongue వ్యాధి వచ్చినప్పుడు మొహం వాచిపోయి ఉంటుంది. అలాగే జీవాలు పారడం వంటి లక్షణాలు చూస్తుంటాము. మరియు ఈ నాలుక అనేది వాచిపోయి ఉండడం మరియు పెదాలు వాచిపోయి ఉండడం, అలాగే నాలుక కింద భాగంలో పొక్కులు రావడం వంటి లక్షణాలు, మరియు కాలి గిట్టెలపై ఉన్న కరోనరీ బ్యాండ్ ఏదైతే ఉందో అది బ్లూటంగ్లో వాచిపోయి ఉంటుంది. blue tongue వచ్చిన గొర్రెలు మరియు మేకలకు టార్టికోలిస్ అంటే మెడ వంకర ఉండడం వంటి లక్షణాలు చూస్తుంటాము. సో గాలికుంటులో ఇప్పుడు చెప్పిన లక్షణాలు ఏవైతే మనకు కనిపించవు. సో రైతులు ప్రాపర్గా డిఫరెన్షియల్ డయాగ్నోసిస్ కనుక చేసినట్లయితే మనం జీవాలకు ప్రాపర్గా ముందస్తుగా వ్యాక్సినేషన్ అలాగే పూర్తిగా వైద్యం చేసుకొని మనం వాటిని కాపాడుకోవచ్చు. సో జీవాలకు కనుక blue tongue వ్యాధి వచ్చినట్లయితే ఎలాంటి యాంటీబయాటిక్ వాడాలని చూసినట్లయితే పెక్యులర్గా ఈ యాంటీబయాటిక్ అనేది ఏది ఉండదు. ఎందుకంటే ఇది వైరల్ వ్యాధి కాబట్టి, ముఖ్యంగా ఇది దోమల వల్ల వ్యాప్తి చెందింది కాబట్టి దోమల బెడద లేకుండా మనం నివారించుకోవాలి ఫామ్లో. అలాగే సిమ్టమాటిక్ ట్రీట్మెంట్ కోసం మనం యాంటీబయాటిక్ వాడాల్సి ఉంటుంది. ఎన్రోఫ్లాక్సాసిన్, ఇంటాసెఫ్, ఎక్సెప్ట్ వంటి యాంటీబయాటిక్లలో ఏదో ఒక యాంటీబయాటిక్ మనం వాటి ఇన్ఫెక్షన్ సివియారిటీని బట్టి వేయాల్సి ఉంటుంది. అలాగే అధిక జ్వరంతో బాధపడుతుంటాయి కాబట్టి వాటికి డోలోబాల్ ప్లస్ ఇంజెక్షన్ లేదా మిల్నాక్స్ ప్లస్ వంటి ఇంజెక్షన్లు వేయాల్సి ఉంటుంది. నోటి లోపల చెడిపోయి ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా మనం బి కాంప్లెక్స్ ఇంజెక్షన్లు వేయాల్సి ఉంటుంది. దీని కొరకు ట్రైబివట్ వంటి ఇంజెక్షన్లను ఇంట్రామస్కులర్ రూట్లో మనం వాటికి వేసినట్లయితే మనం ఇన్ఫెక్షన్ నుంచి వాటిని కాపాడుకోవచ్చు. సో రైతులు చికిత్స కంటే నివారణ మిన్న అనే విధంగా ఈ వ్యాక్సినేషన్ కనుక వేయించినట్లయితే ఈ వైరస్ వ్యాధి రాకుండా మనం జీవాలను కాపాడుకోవచ్చు. అలాగే వ్యాక్సిన్ వేసేటప్పుడు ప్రాపర్ కోల్డ్ చైన్ అనేది మెయింటైన్ చేయాలి. మరియు చల్లని వేళలో వ్యాక్సిన్ వేసినట్లయితే యాంటీబాడీ టైటర్ అధికంగా ఉండి జీవాలకు ప్రొటెక్షన్ అయితే ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయాల్సిందిగా కోరుతున్నాను.